ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బూదవాడలో గంజాయి చాక్లెట్లు కలకలం రేపుతున్నాయి. ఆంధ్రాలో దుండగులు కొత్త తరహా గంజాయి వ్యాపారం చేస్తున్నారు. గ్రైనైట్ కార్మికులు, విద్యార్థులే లక్ష్యంగా చేసుకుని గంజాయి చాక్లెట్లను విక్రయిస్తున్నారు. బుధవాడలో చాక్లెట్లు విక్రయిస్తుండగా బీహార్కు చెందిన నరేష్ సహాసిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి మూడు పాయింట్ ఐదు కేజీల చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ శ్రీ నాగేశ్వరరావు గారి సార్ ఆధ్వర్యంలో చీమకుర్తి మండలం బూదవాడ ఎల్లయ్య నగర్లో నివసించే వ్యక్తి మీద రాబడిన సమాచారంతో నిఘా పెట్టి అతని దగ్గర నుంచి ఐదు వందల నలభై చాక్లెట్లని, గంజాయి చాక్లెట్ని సీజ్ చేయడం జరిగింది. ఐదు వందల నలభై చాక్లెట్లు ఉమాంగ్ కంపెనీ ముప్పై, మహాకాల్ కంపెనీ నూట పది, చార్మినార్ కంపెనీ నాలుగు వందల, టోటల్ ఐదు వందల నలభై చాక్లెట్లు సీజ్ చేయడం జరిగింది. వాటి వెయిట్ మూడు కేజీల నాలుగు వందల ఎనభై గ్రాములండి. అవి చాలా.